ద్వేషింపబడతాడు, కోపంతో కొట్టించబడతాడు, కష్టాల కొలిమిలో బాధపడుతూ ఉంటాడు. ఈ లోకములో ప్రతి ఒక్కరు కూడా మనుషులు ఎవ్వరూ నమ్మదగిన వారు కారండి. ప్రతి ఒక్కరు కూడా అబద్ధాన్ని అంటగట్టుకొని మోసం మాటలు పలుకుతూ ఉంటారు. ఈ లోకములో ఉన్న ఆశ ఇది ఎంతో మందిలో పనిచేస్తూ ఉంది. ఈ అబద్ధం అనే ఆ ప్రథము ప్రతి ఒక్క మనుషులో ఓడుతూ ఉన్నారు. వీరెవరంటే భక్తిహీనులు మాత్రమే. భక్తిలో లోతులో ప్రభు సన్నిధిలో యథార్థ కలిగి ప్రభులో ముందుకు పోయే వారి నోట్లో అబద్ధం వచ్చినా కూడా దేవుడు వారి అంతరంగంలో భయపెడుతూ ఉంటాడు. మరి భయం ఉంటేనే, భక్తి ఉంటేనే అప్పుడు దేవుడు నీ గుండెల్లోనే ఉండి నిన్ను రన్నింగ్గా చేస్తూ ఉంటాడు. ప్రైస్ లార్డ్, హల్లెలూయా. మరి ప్రతి దినము కూడా నువ్వు అబద్ధాలు ఆడటానికి ట్రై చేస్తూ ఉన్నావు కదూ. ఖచ్చితంగా దేవుడు అబద్ధము నుండి నిన్ను బయటేయాలని, నువ్వు చెప్పేది రాంగు రైట్గా నువ్వు మాట్లాడమని నీ అంతరాత్మలో దేవుడు పుట్టిస్తూ ఉన్నాడు. దేవుడు నీతో ఉన్నాడు గనుక నీవు చక్కగా ప్రభు సన్నిధిలో ఉండి పెంచబడుతున్న బిడ్డ, అబద్ధాన్ని దూరం చేసుకో. ప్రైస్ లార్డ్, హల్లెలూయా.